Hi friends, welcome back to Tapasvi Smart channel. ఈ వీడియోలో అయితే చామంతి పువ్వులను అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవి చాలా బాగున్నాయి, గుత్తులు గుత్తులుగా అయితే వచ్చాయి. వైట్ కలర్ చామంతి అండి ఇది. చాలా అసలు ఎక్కువ ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చెట్టు నిండుగా వచ్చాయి. నేనైతే సగం తెంపాను కూడా అండి. తెంపి పూజకైతే పెట్టుకున్నాను దేవుడి దగ్గర. ఆకులు అయితే కనిపించకుండా వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అయితే చెట్టు కూడా పడిపోతుంది ఆ బరువుకి, అందుకని చాలా ఫ్లవర్స్ అయితే తెంపేశాను నేను. చాలా ఫ్లవర్స్ తెంపుకుని దేవుడి దగ్గర పూజకైతే పెట్టుకున్నాను. ఇవైతే ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు. ఇక్కడ చెట్టే తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర అయితే వేసుకున్నాను. ఇవి కూడా చాలా ఎక్కువగా వచ్చాయి ఫ్లవర్స్. ఇవి కూడా దండ అయితే పెద్ద దండ అయితే గుచ్చి దేవుడికి అయితే వేసుకున్నాము. చాలా ఫ్లవర్స్ ఫ్రెండ్స్, ఇవైతే చాలా అందంగా కూడా ఉన్నాయి చూడడానికి. చూడండి, ఇవి కొన్ని మళ్ళీ తెంపి చూపిస్తున్నాను. ఇవి కొన్ని ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి, వైట్ కలర్లో చాలా ముద్దగా ఫ్లవర్ అయితే బాగుంది. ఇవి ఇన్ని ఫ్లవర్స్ రావడానికి నేనైతే బియ్యం కడిగిన వాటర్ అయితేనే ఎక్కువ ఇస్తానండి, అందుకని ఇన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇదైతే నేను ఒకటే మొక్క తీసుకెళ్ళి వేశానండి. ఆ ఒక్క మొక్కకే కింద చాలా బ్రాంచెస్ అయితే వచ్చాయండి. చిన్న చిన్న మొక్కలు చాలా వచ్చాయి. అవి తీసుకుని మళ్ళీ వేరేగా కుండీలో వేసుకోవచ్చు. ఇలా చాలా మొక్కలు అయితే మనం చేసుకోవచ్చు. ఒక్క మొక్క నుంచి ఇంకా చాలా మొక్కలు అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.